నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక సిపిఐ పార్టీ తాలూకా కార్యదర్శి టి ప్రతాప్ ఆధ్వర్యంలో బీసన్న అధ్యక్షతన సిఐటియు నుండి ఏఐటియుసికి చేరిక. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి పి సుంకయ్య మరియు ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు రఘురామ్మూర్తి, మున్సిపల్ యూనియన్ జిల్లా కార్యదర్శి ఓబులేసు చేతుల మీదుగా సిఐటియుసి నుండి ఏఐటియుసిలోకి కండువా వేసి సాదరంగా ఆహ్వానించారు. తదనంతరం ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి సుంకయ్య రఘురామమూర్తి మాట్లాడుతూ దేశానికి వెన్నెముక మన మున్సిపాలిటీ కార్మికులే, వాళ్ళు లేకుంటే ఈ దేశమంతా చెత్తమయంలో మురిగిపోతుంది. నిత్యం కాలువల రోడ్లు ఊడ్చి ప్రజలకు సౌకర్యాలు అందిస్తున్న ప్రభుత్వాలకు మంచి పేరు చేస్తున్న మున్సిపల్ కార్మికులకు పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనం, ఉద్యోగ భద్రత, పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం, సంక్షేమ పథకాలు అమలు, విధుల్లో మరణించిన కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, నష్టపరిహారం, పీఎఫ్ డబ్బులు చెల్లింపులు, సమస్యల విషయంలో అన్యాయం చేస్తే సహించమన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా డిప్యూటీ కార్యదర్శి ఎం రమేష్, కొత్తపల్లి తాలూకా కార్యదర్శి కేతం వెంకట శివుడు, ఏఐటియుసి కేజీ రోడ్డు హమాలి యూనియన్ నాయకులు చాంద్ బాషా, లల్లు, మహిళా సమైక్య నాయకురాలు స్వాతి, మూర్తు జాబీ తదితరులు పాల్గొన్నారు.
ఇంజనీరింగ్ కార్మికులు, ఇంజనీరింగ్ విభాగంలో పనిచేసినటువంటి కార్మికులు, అలాగే ప్రభు కార్యాలయం మున్సిపల్ కార్యాలయంలో పనిచేసినటువంటి కార్మికులంతా కూడా సిఐటి నుండి ఏఐటీసీలో ఇరవై మంది మంది కార్మికులు ఈరోజు చేరడం జరిగింది. మరి ఏఐటీసీ జిల్లా సమితి పక్షాన రఘురామూర్తి జిల్లా అధ్యక్షులు, అలాగే మున్సిపల్ వర్కర్స్ యూనియన్ మన ఓబులేసు అందరి సమక్షంలో, నా శ్రీనివాసులు ప్రతాపన్న సమక్షంలో ఈరోజు అంతా ఇరవై మంది కూడా సిఐటి నుండి ఏఐటీసీలో చేరడం జరిగింది. వారందరికీ కూడా ఏఐటీసీ జిల్లా సమితి పక్షాన విప్లవం తెలియ విప్లవం తెలియజేస్తున్నాం. అలాగే వాళ్ళ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. ఈ దేశంలో స్వతంత్ర పోరాటంలో పాల్గొని నలభై నాలుగు కార్మిక సంక్షేమ చట్టాలు సాధించి కార్మిక పక్షపాతిగా కా ఈ దేశంలో కార్మిక హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసి కైర్ కార్మికులను హక్కులు సాధించడంలో ముందున్నటువంటి సంఘం ఏఐటీసీ. ఇలాంటి సంఘాన్ని పనిచేస్తున్నటువంటి కార్మిక సంఘాన్ని గుర్తించి వాళ్ళు ఏఐటీసీలో చే చేరారు. వాళ్ళ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయడానికి పోరాటాన్ని రూపొందిస్తాం. మరి ఆత్మకూరు మరి మున్సిపాలిటీలో పిఎఫ్ డబ్బులు కోటి రూపాయలు ఈరోజు పిఎఫ్ డబ్బులంతా కూడా విడుదల చేయకుండా కార్మికులకు అన్యాయం చేసింది ప్రభుత్వం. దాని మీద పోరాటానికి సిద్ధమవుతాం. అలాగే కార్మికులు కష్టపడి పనిచేస్తున్నటువంటి కార్మికులు కాలువల్లో, డ్రైన్లో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా హెల్త్ కిట్స్ కిట్ ఇవ్వడం లే, అలాగే ప్రీకాషన్స్ ఏమి పంపిణీ చేయకుండా ఈరోజు బట్టలు ఇవ్వడం లేదు, యూనిఫామ్స్ సంబంధించి బట్టలు ఇవ్వడం లేదు, బ్లౌజులు ఇవ్వడం లేదు, చెప్పులు ఇవ్వడం లేదు, కొబ్బరి నూనె ఇవ్వడం లేదు. వాళ్ళకి ఎలాంటివి కూడా హెల్త్ కిట్స్ కిట్ ఇవ్వకుండా పనిచేస్తున్నారు. ఇది చాలా అన్యాయం, దుర్మార్గం. ఖచ్చితంగా దీని దీని సమస్య పట్ల కూడా పోరాటానికి సిద్ధం చేస్తాం. ఇంకా ఆత్మకూరు మున్సిపాలిటీలో పనిచేసేటువంటి కార్మికులు సమస్యలు ఏమున్నాయో వాటన్నిటి కూడా వెలికి తీసి సమస్యల మీద పోరాటానికి సిద్ధమవుతాం. పరిష్కారం చేయడంలో ఏఐటీసీ ఖచ్చితంగా ఎర్రజెండా నాయకత్వాన అండగా కార్మికులకు ఉంటామని చెప్పేసి హామీ ఇస్తున్నామని చెప్పేసి కార్మికులు కూడా ధైర్యంగా ముందుకొచ్చి ఏఐటీసీ చేసే పోరాటంలో పాల్గొనని చెప్పేసి సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.
ఇంకా నంద్యాల జిల్లా ఏఐటీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు మన ఆత్మకూరు మున్సిపల్ వర్కర్సు ఏఐటీసీలో దాదాపు ఒక ఇరవై మంది దాకా చేరుతూ ఉన్నారు. వారికి ఏఐటీసీ జిల్లా సమితి పక్షాన ముందుకు విప్లవాందనలు తెలియజేస్తా ఉన్నాను. ప్రధానంగా మున్సిపల్ వర్కర్లు గత ప్రభుత్వంలో, జగన్ ప్రభుత్వంలో ఎన్నికల కన్నా ముందు మరి మున్సిపల్ కార్మిక సమస్యల పరిష్కారం చేయాలని చెప్పేసి దాదాపు పద్నాలుగు రోజుల పాటు ఎన్నికల సందర్భంలో ఇప్పుడైనా పరిష్కారం అయితే అన్న ఆశతోన కార్మిక సంఘాలన్నీ కలిసి సమ్మెకు పిలిపించి పోరాటం చేశారు. ఆ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అప్పుడున్నటువంటి మున్సిపల్ శాఖ మంత్రి, అధికారులు, రాష్ట్ర స్థాయి అధికారులు కూడా హామీ ఇచ్చినారు. రిటర్న్ పూర్వకంగా కూడా హామీ ఇచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి శానిటేషన్ వర్కర్లు కానీ లేదంటే ఇంజనీరింగ్ విభాగం వాళ్ళు కానీ పని చేయకపోతే పూర్తిగా ప్రజలకు అసౌ అసౌకర్యమవుతుంది, ఇబ్బందికరమవుతుంది, మేము ఖచ్చితంగా మీ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చినారు రాష్ట్ర స్థాయిలో అధికారులు. అయితే ఇప్పటి వరకు ఎన్నికలు అయిపోయినాయి, మరి ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది. ఇప్పటి వరకు కూడా సమ్మెకు సంబంధించినటువంటి సమస్యల్లో ఒకటి రెండు తప్ప ప్రధానమైనటువంటి అంశాలు పరిష్కారం కాలేదు. అందులో ప్రధానమైనది ఎవరైతే దాదాపు ఐదు నుంచి ఇరవై సంవత్సరాల దాకా ఇప్పటి వరకు మున్సిపల్ వర్కర్గా పనిచేస్తున్నారు, శానిటేషన్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, ఆఫీస్ స్టాఫ్ కావచ్చు, డ్రైవర్స్ కావచ్చు, ఇట్లా పనిచేస్తున్నారు, అన్ని విభాగాల్లో పనిచేస్తున్నారు. వాళ్ళు ఇరవై సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళు ప్రధానంగా మాకు ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలని, ఈ ఆప్కాస్ను రద్దు చేయాలి, ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్. రెండోది కనీస వేతనం కావాలని, పెరిగిన ధరలకు అనుగుణంగా గత లాస్ట్ ప్రభుత్వంలో ఇరవై ఆరు వేలు డిమాండ్ చేస్తాం. ఇప్పటికు ఇప్పుడు పెరిగిన ధరలకు అనుగుణంగా ఇరవై ఆరు వేలు కూడా సరిపోదు. దాదాపు ముప్పై ఒక్క వేలు మొన్న ఇటీవలనే ఏఐటీసీ జాతీయ సమావేశంలో మరి చర్చ జరిగింది. ఒక కుటుంబం భార్యాభర్త ఇద్దరు పిల్లలు జీవించాలంటే ముప్పై ఒక్క వేలు అయితే కానీ ఈరోజు కార్మికుడు కుటుంబం నడవలేని పరిస్థితి ఉంది. కాబట్టి కనీస వేతనం పద ఇరవై ఆరు వేలు కాదు ముప్పై ఒక్క వేలు కావాలని చెప్పేసి ఒక చర్చ జరిగి డిమాండ్ తీసుకొని రావడం జరిగింది. ఈరోజు కనీస వేతనం కావాలని రెండో అంశంగా తీసుకుంటున్నాం. అలాగే ఉద్యోగ భద్రత, ఈరోజు ప్రభుత్వాలు మారుతుంటాయి, పోతూ ఉంటాయి, నాయకులు మారుతుంటారు, రాజకీయ పార్టీలు మారుతూ ఉంటాయి. అయితే మారినప్పుడంతా ఒక్కో ప్రభుత్వం ఒకటి, ఒక ప్రభుత్వం కాంట్రాక్ట్ రంగంలో ఉంటుంది, ఇంకో రంగమేమో ఆప్కాస్లో ఉండాలంటారు. ఏ రంగం మారినా కార్మికులకు ఉద్యోగ భద్రత కావాలనేది మూడు అంశంగా తీస్తున్నాం. చాలామంది మున్సిపల్ మన ఆత్మకూరుకు సంబంధించి అయితే పిఎఫ్ అంటే రెండు వేల పదహారు నుండి పంతొమ్మిది వరకు అంటే దాదాపు ఐదు ఆరు సంవత్సరాలుగా పనిచేసినటువంటి కార్మికులకు ప్రభుత్వమే చెల్లించలేదు, పిఎఫ్ అసలు చెల్లించలేదు. కార్మికుల డబ్బులు మాత్రం వసూలు చేసినారు. ఆ ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎఫ్ కానీ వీళ్ళు నుంచి పోయినటువంటి డబ్బులు కానీ ఎక్కడున్నాయో అయోమయ పరిస్థితి. ఈరోజు పిఎఫ్ హెడ్ ఆఫీస్ ఏమో కడప. ఇప్పటి వరకు ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ కానీ, చైర్మన్ కానీ, సంబంధిత అధికారులు కానీ పంటి పట్టించుకోకపోవడం చాలా అన్యాయం, చాలా దుర్మార్గం. దీన్ని ఏఐటీసీగా మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము అడుగుతా ఉన్నాం, రెండు వేల పదహారు నుండి పంతొమ్మిది వరకు కష్టపడి పనిచేసి ప్రజలకు సర్వీస్ ఇచ్చినటువంటి మున్సిపల్ వర్కర్ల పిఎఫ్ డబ్బుల్ని వెంటనే ఆత్మకూరు మున్సిపల్ కమిషనరు లేదా సంబంధిత పాలకులు వెంటనే వారి హెడ్ ఆఫీస్ నుంచి పిలిపించి పిఎఫ్ డబ్బులు వెంటనే వాళ్ళ అకౌంట్లో జమ చేయకపోతే మేము ఈరోజు చెప్తా ఉన్నాం, మున్సిపల్ కార్మికులతోన ఏఐటీసీ ఎర్రజెండా నాయకత్వాన ఖచ్చితంగా పోరాటానికి దిగుతాం. వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేని సందర్భంగా ఒక హెచ్చరిక, ఒక విజ్ఞప్తి తెలియజేస్తా ఉన్నాం. ఇంకా రెండవ అంశం, ఈ మున్సిపల్లో పనిచేసేటువంటి ఆత్మకూరులో పనిచేసేటువంటి మున్సిపల్ కార్మికులకు ఈరోజు వాళ్ళకు సంవత్సరానికి రెండు జతల బట్టలు ఇవ్వాలి. వాళ్ళకు మరి హెల్త్ హెల్త్ కిట్స్ ఇవ్వలేదు అసలు. వాళ్ళకు బూట్లు కానీ, చెప్పులు కానీ, కొబ్బరి నూనె కానీ, సర్పు కానీ, లేదంటే వాళ్ళు పనిచేసే పరికరాలు కానీ, ఇవన్నీ సౌకర్యాలు వాళ్ళకు సంబంధించినటువంటి హెల్త్ ప్రికాషన్స్ ఇవ్వకపోతే ఏ విధంగా పనిచేస్తారు? ఈరోజు కార్మికుడు ఒక కాలువలో దిగి, డ్రైనేజీలో దిగి పనిచేస్తే ఆ మురికిలోన అక్కడ ఏదైనా వాళ్ళ కాళ్ళకి కాళ్ళకు కానీ బాడీకి ఇన్ఫెక్షన్ అయితే వాళ్ళకు చనిపోయే ఇప్పుడు ఈ హెల్త్ ప్రికాషన్స్ ఇవ్వకుండా ఇది చాలా అన్యాయం, చాలా అసలు బాధ్యత లేనటువంటి పాలన ఇక్కడ కొనసాగుతుంది అనేది అర్థమవుతోంది. అందుకోసం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, కార్మికులకు హెల్త్ కిట్స్ ఖచ్చితంగా ఇవ్వాలి, పనిచేసే పరికరాలు ఖచ్చితంగా అందించి ఇవ్వాలి. అలాగే పిఎఫ్ కానీ, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి పండగ సెలవులు కానీ, లేదా వాళ్ళ హెల్త్ బాగాలేనప్పుడు వాళ్ళకి సంబంధించిన సెలవులు కానీ ఇలాంటివి ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో ఇంకా మున్సిపల్ కార్మికులు శానిటేషన్ కావచ్చు, ఇంజనీరింగ్ వర్కర్లు కావచ్చు, లేదంటే ఆఫీస్ ఆఫీస్ సంబంధించినటువంటి ఆపరేటర్స్, కంప్యూటర్ ఆపరేటర్స్ కావచ్చు, అటెండర్స్ కావచ్చు, లేదంటే మిగతా పనిచేసేటువంటి వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా వాళ్ళ సమస్యలు పరిష్కారం అయ్యేందుకోసం రేపు భవిష్యత్తులోన ఖచ్చితంగా ఆత్మకూరు మున్సిపల్ కమిషనర్తో భేటీ అవుతాం. పరిష్కారం అయ్యేందుకోసం ఒక ఏఐటీసీగా కార్మికులకు సమస్యల పరిష్కారం కోసం ఓ పోరాటాన్ని రూపొందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము.